మన జాతకంలో కనుక చూసుకున్నట్టయితే దేవగురువు బృహస్పతి ఎవరి జాతకంలో అయితే ఉచ్చ స్థితిలో కానీ అనుకూలించే గ్రహస్థ స్థానాల్లో కానీ ఉన్నారో వాళ్ళకి అత్యద్భుతమైన యోగం పడుతుంది. బృహస్పతి గ్రహం జనవరి ముప్పై ఒకటో తేదీన బదిలీ అవ్వబోతున్నాడు. అంటే తన దిశను మార్చుకోబోతున్నాడు బృహస్పతి, అంటే దేవగురువు. ఇక బృహస్పతి సుమారుగా ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల మధ్యలో మేషరాశిలో ఆయన సంచారం జరుగుతుంది. దీని ప్రభావం కొన్ని రాశి చక్రాల పైన కనిపిస్తూ ఉంటుంది. ఈ వ్యక్తుల జీవితంలో మార్పులు, అదృష్ట యోగాలతో పాటుగా అత్యద్భుతమైన సంపద యోగం కలగబోతుంది. దానిలో మొట్టమొదటి రాశి ఏంటి? అసలు దేవగురువు బృహస్పతి మారడం వల్ల ఏ ఏ యోగాలకు ఆయన ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు అంటే, ముఖ్యంగా బృహస్పతి ఎవరికైతే యోగిస్తారో వాళ్ళకి శుభకార్యాలు జరుగుతాయి ఇంట్లో. అంటే ఉదాహరణకి వాళ్ళకి డబ్బులు ఖర్చు అవ్వాలి అని చెప్పేసి ఏదన్నా చిన్న మెలకు ఉందనుకోండి, డబ్బులు అనేవి శుభకార్యాలకి ఖర్చు అవుతాయి, కొత్త వాహనాలు కొనుగోలు చేయడానికి ఖర్చు అవుతాయి. అలాగే వాళ్ళు ఇల్లు, వాకిళ్ళు, పొలాలు ఇట్లాగా ఏదైతే కొంటారో వాటికి ఖర్చు అవుతాయి. దానిలో మొట్టమొదటి రాశి బృహస్పతి యోగించే రాశి మేషరాశి అన్నమాట. బృహస్పతి ప్రత్యక్ష చలనం వీళ్ళకి శుభప్రదం. ఎందుకంటే బృహస్పతి ఈ రాశిలోనే తన సొంత స్వక్షేత్రానికి వెళ్ళబోతున్నాడు. కాబట్టి ఈ సమయంలో వీళ్ళు వ్యక్తిగతంగా చాలా మెరుగుపడతారు. అదే సమయంలో వీళ్ళు సీనియర్ల దగ్గర నుంచి మెప్పు పొందుతారు. వీళ్ళకి ఉద్యోగంలో ప్రమోషన్లు, వ్యాపారంలో లాభాలు, అలాగే వీళ్ళు గనక సంతానం కోసం ప్రయత్నిస్తున్నట్టయితే సంతాన భాగ్యం, అలాగే వైవాహిక జీవితం ఒకటేంటండి, బృహస్పతి మీ రాశి నుంచి తొమ్మిది అలాగే పన్నెండవ ఇళ్లకు అధిపతి కాబట్టి ఈ సమయంలో మీకు అదృష్టం పట్టింది బంగారం, స్వర్ణకాలం, ఇలాగే ఎన్నైనా చెప్పుకుంటూ వెళ్ళొచ్చు మేషరాశి వారికి. అది ఎప్పటి నుంచి రాబోతోంది అంటే దాదాపుగా జనవరి ఇరవై నుంచే కూడా వీళ్ళకి ఆ గ్రహ యోగాలు అనేవి చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అందుకనే మేషరాశి వారు జనవరి నుంచి కూడా దాదాపుగా సంవత్సరన్నర కాలం పాటు వాళ్ళకి తిరుగు ఉండదు అని చెప్పచ్చు. ఇక రెండవ రాశి ఏంటి బాగా కలిసి వచ్చే రాశి అంటే సింహరాశి. సింహరాశి వారికి అత్యద్భుతంగా ఉండబోతోంది యోగం. ఎందుకంటే గురు గురుగ్రహం ఈ రాశి వారికి తొమ్మిదవ ఇంటిని బదిలీ చేస్తుంది. కాబట్టి ఈసారి వీళ్ళకి భాగ్యస్థానం, అదృష్ట స్థానంతో పాటుగా ఉద్యోగం, వ్యాపార స్థానాన్ని కూడా ఎక్కువగా వీళ్ళకి అనుకూలంగా ఉంటుందన్నమాట. విదేశాల్లో చదువుకోవాలనుకునే వాళ్ళకి కూడా మంచి కోరికలు నెరవేరుతాయి. ఈ సమయంలో ముఖ్యంగా సింహరాశి వారికి ఎలా ఉంటుంది అంటే, వాళ్ళ మనస్ఫూర్తిగా ఒక కోరికను సంకల్పించుకుంటే దాన్ని దేవగురు గురువు బృహస్పతి తీర్చే పనిలోనే ఉంటాడు. అది కూడా ఎంతో శుభమూలకమైన యోగాలను కనిపిస్తూ ఉంటాడు అనమాట. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే సింహరాశి తర్వాత ధనుసు రాశి వారికి అత్యంత అనుకూలం అని చెప్పొచ్చు. ఎందుకంటే బృహస్పతి ధనుసు రాశి వారికి అధిపతి, గ్రహాధిపతి. అందుకని ఈ రాశికి ప్రభువు కూడా కాబట్టి ఆయన ఈ ఏది పట్టుకున్న ధనుసు రాశి వారికి ముఖ్యంగా వాళ్ళ సంతానం అభివృద్ధి, తన భ- జీవిత భాగస్వామి యొక్క అభివృద్ధి, అలాగే వీళ్ళు ఏదైనా ఒక పని చేస్తున్నారు అంటే అది సక్సెస్ అయిపోతుంది మేడం, విజయం ఎక్కువగా వరిస్తూ ఉంటుంది. తల్లిదండ్రుల నుంచి సంపద, ఎక్కడ చేపెడితే అక్కడ సంపద వస్తూ ఉంటుంది. అసలు ఇది అవ్వదురా బాబు, ఇది అసలు తేలదు అనుకున్న అది కూడా పూర్తిగా తేలిపోతూ ఉంటుంది అనమాట. ప్రేమ సంబంధాలు కలిగి ఉన్న వ్యక్తులు ఈ సమయంలో విజయం సాధిస్తారు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.